ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయ పార్టీల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలతో వాతావరణం వేడెక్కుతుంది. గత రెండు రోజులుగా రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ karimnagar వేదికగా కాంగ్రెస్ పార్టీ మంత్రి పొన్నంను టార్గెట్ చేస్తూ విమర్శలు సంధించగా దానికి కౌంటర్గా కాంగ్రెస్ నాయకులు ప్రతిదాడికి దిగారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు పొన్నంపై రాణి రుద్రమ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. రుద్రమ వ్యాఖ్యలపై టీపీసీసీ అధికార ప్రతినిధి మేనేని రోహిత్రావు ఘాటుగా స్పందించారు. రాణి రుద్రమాదేవి నిజానిజాలను పూర్తిగా తెలుసుకుని ఆరోపణలు చేయాలని సూచించారు. మచ్చలేని మహానాయకుడు పొన్నం ప్రభాకర్ అని కొత్త కారులో చక్కర్లు కొడుతున్నారు అంటూ పొన్నం ప్రభాకర్ గారిపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా ఒక రాష్ట్రానికి మంత్రి అయిన పొన్నం ప్రభాకర్పై ఇటువంటి వ్యాఖ్యలు చేసిన రాణి రుద్రమాదేవి అజ్ఞానాన్ని చూస్తే హాస్యాస్పదంగా ఉందన్నారు. తాను చెప్పిన టయోటా వెల్ఫేర్ అనే కారు నెంబర్ ప్లేట్ చెప్పమని, అదేవిధంగా ఎక్కడ పార్క్ చేసి ఉందో చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మంత్రి గారిపై చేసిన ఇతర ఆరోపణలన్నింటికీ తగిన ఆధారాలను చూపించాలని కోరారు.
ఇది ఎక్కడ కామెడీ అండి? పోనీ లేనిపోని నా పేరు లాగి ఇలా ఎంఎస్ఆర్ కుటుంబాన్ని లాగడము చాలా ఇది తప్పు. మీరు ఏదైనా ఆధారాలు ఉంటే మీరు నిరూపించండి. నేను ఇప్పుడు నాకు మీద మీరు మాట్లాడిన టాపిక్ మీద నేను ఒక ప్రమాణం కూడా చేయబోతున్నా ఒక మరొక నిమిషంలో. దానికి రాకముందు నేను ఒక రెండు మూడు నిమిషాలు మాట్లాడదలుచుకున్నా. మీరేదో బ్లాక్ టొయోటో వెల్ఫైర్ అనే కారు ఉంటుంది, సరే దాని ఖర్చు ఖరీదు కోటిన్నర, అందరు తెలిసిన విషయం, గూగుల్ కొడితే తెలిసిపోతుంది. అది మంత్రి ప్రభాకర్ గారు ఎవరో ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి మీరు సూటిగా మాట్లాడుతున్నారు కదా. అరే బుద్ధుందా మీకు? కారు ఉంటే కారు ఏమన్నా జేబులో పెట్టుకుంటారా? ఏడున్నది కారు? సూపి కారు ఎక్కడ ఉన్నదో, ఎవరి దగ్గర ఉన్నది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక్కసారి కారు ఎక్కి ఎక్కడికో మేడారం పోతే కారు అనేది అయిపోతుందా? కొంచెం కూడా తెలివి తక్కువ లేదు, కామన్ సెన్స్ లేదు. అందుకే ఇంతకుముందు ఒకసారి నేను టెన్ టీవీలో ఒక డిబేట్లో మాట్లాడుతుంటే కూడా ఇదే మాట అన్న. ఆమె ఏదో పెద్ద కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నట్టు, ఏదో పెద్ద తనకే వచ్చినట్టు ఏదో లొడలొడ వాగబోతుంటే కామన్ సెన్స్ కూడా లేదని కూడా నేను చెప్పిన. ఇప్పుడు అలా నిరూపమైంది. కారు ఎక్కడుందో చెప్పమ్మా, మీకు నల్ల కారు అని తెలుసు కదా, దాని నెంబర్ ప్లేట్ ఏది, ఎక్కడ పార్క్ అయి ఉన్నది? ఒక మంత్రిని పట్టుకొని మీరు అట్లా మాట్లాడొచ్చా? బండి సంజయ్ గారు, మీకు దమ్ముంటే సూటిగా నేను రెండు సవాళ్ళు చేస్తున్నా. karimnagar లో ఎక్కడికి వస్తారు మీరు? కమాన్ చౌరస్తాకు వస్తారా, లేకపోతే మన ఇందిరా చౌక్ వస్తారా, లేకపోతే మన డ్యామ్ గట్టకాడికి వస్తారా, కేబుల్ బ్రిడ్జ్ కాడికి వస్తారా, ఎక్కడికి వస్తారు? లేక మీ ఇష్టమైన మీ ఇష్టదైవమైన మీ భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వస్తారా? karimnagar కి పొన్నం ప్రభాకర్ గారు చేసిన అభివృద్ధి ఏంటిది, మీరు అభివృద్ధి ఏంటిది? మీరు వస్తారా, మీ దూతను పంపుతారా? ప్రభాకర్ తరఫున మేము ఎవ్వరమైనా రానికి సిద్ధంగా ఉన్నాం ఇక్కడ. ఆ చర్చకు మీరు రెడీయా? అరే ఇది కదా మనం మాట్లాడుకోవాల్సింది. లేదా ఇంకొకటి నేను చెప్తున్నా, మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా అవినీతికి పాల్పడలేదా?